అధ్యక్షులు వారు బాధ్యత స్వీకరించిన వెంటనే 35 కొత్త సభ్యులను తీసుకురావడం కూడా అభినందించదగ్గ విషయం. ఈరోజు నా అసైన్మెంట్ కీనోట్ స్పీకర్ అన్నారు. కీనోట్ స్పీకర్ అనేది చెప్పాలి అంటే అది ఒక శృతి లాంటిది. శృతి బాగున్నప్పుడే లయ బాగుంటుంది, లయ బాగున్నప్పుడే మొత్తం ఆ పాటకు ఒక అందం వస్తుంది. ఆ కీనోట్ స్పీకర్ చెప్పవలసింది ఏంటంటే అసలు ఈ మీటింగులకి ఎందుకు, ఈ ఆర్గనైజేషన్ ఏంటి, దాని యొక్క అంశం ఏంటి, అవన్నీ కూడా తెలియజేయాలి. మనకి ఒక కొండ గుర్తుగా చెప్పాలి అంటే తాళం తెరిచినప్పుడే లోపల ఏముందో తెలుస్తుంది. సో ఆ కీ అనేది ప్రాపర్గా లేకుండా రాంగ్ కీ పెడితే ఆటోమేటిక్గా ఏంటంటే తాళం కప్పు పాడవడమే కాకుండా మొత్తం దానికి వ్యవస్థకే తేడా వస్తుంది. 1917లో స్టార్ట్ చేసిన ఈ లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ఈరోజు 108 సంవత్సరాలైనా సరే 1982లో అప్పటి international president 1.5 million members కావాలి అని చెప్పి కోరుకోవడం జరిగింది. 1982 నుంచి ఇప్పటి వరకు ఒకసారి లెక్క పెట్టండి, 18 + 25 అంటే ఇన్ని సంవత్సరాల్లో కూడా మనం 1.58ని మనం చేరలేకపోయాం. ఇప్పుడు కూడా 14 లక్షలే ఉన్నాం. ఒక స్టేజ్లో 14.5 లక్షలు వచ్చింది, ఒక స్టేజ్లో 12 లక్షలు వచ్చింది. ఇవన్నీ పోవడానికి రావడానికి కారణం ఏంటంటే వ్యవస్థ చెడ్డ కాదు, అది వ్యవస్థ చాలా మంచి వ్యవస్థ. ఆ వ్యవస్థలో మనం ఏంటంటే దాన్ని ప్రవేశపెట్టే విధానం కానీ, వ్యవస్థలో దాన్ని మనుగడ సాగించే విధానం కానీ, లేదంటే వ్యవస్థలో జరిగే కొన్ని కొన్ని ఆధిపత్య పోర్లు కానీ, దానివల్ల ఏంటంటే ఈ వ్యవస్థలో ఈ ఆటుపోట్లు వస్తున్నాయి. ఈ 316Bలో మనం చూస్తున్నాం, ఒక మెట్టా రాధు గారు లేకపోతే రాజేశ్వరి గారు ఇట్లాంటి వాళ్ళు వచ్చిన తర్వాత ఒక వైబ్రేషన్ వస్తుంది. ఆ వైబ్రేషన్ వచ్చిన తర్వాత వైబ్రేషన్ రావడం గొప్పతనం కాదు, దాన్ని నిలబెట్టుకోవడం గొప్పది. అదే చెప్తుంటారు, ఎంత సంపాదించామని కాదు, ఎంత సేవ్ చేసామనేది ముఖ్యం, ఎంత తిన్నామన్నది కాదు, ఎంత జీర్ణం చేసుకున్నావు అది ముఖ్యం, ఎంత చదివేవనేది కాదు, ఎంత జ్ఞానాన్ని నువ్వు రిటైన్ చేసుకున్నావు అనేది ముఖ్యం. అట్లాగే ఈ రోజున 35 మందిని మనం తీసుకొచ్చామంటే ఎంతమందిని రిటైన్ చేసుకుంటామనేది అతి ప్రధానం. ఆ రిటైన్ చేసుకోవాలి అంటే డెఫినెట్గా ఆ లోతులు మనం చూడాలి, లోపల ఏముందో చూడాలి, ఆ కీ ప్రాపర్గా ఓపెన్ చేసి చూడాలి. సో అది చూడాలి అంటే ఈ రోజున ఈ పేరు పెట్టడమే నిజంగా మరి ఎవరు పెట్టారో కానీ అది శ్రీకారం అనేది నాకు చూస్తే చాలా సరదా ఇస్తుంది. అది ఏది చేయాలన్నా మనం ఏంటంటే శ్రీకారం చుట్టాలి. ఒక మంచి పని చేయాలంటే ఆ శ్రీకారం చుట్టాలి అంటే దానికి ఏమి కావాలి? చెయ్యి కావాలి. ఆ చెయ్యి కావాలి అని కూడా దాని నుంచే శ్రీకారం అనే పేరు కూడా వచ్చింది. శ్రీ అంటే మంగళం, కరం అంటే చెయ్య. సో చేతితో చేసే ఆ మంగళకరమైన ఏ పనైనా శ్రీకారం అంటుంటారు.
సో ఆ శ్రీకారం చెప్పాలంటే దానికోసమే మన పూర్వీకులు కూడా ఒక అద్భుతమైన పూర్వీకులు చేసిన విజ్ఞానం ఎంత అంతా కాదు. ఈ రోజున మనం ఆండ్రాయిడ్ యుగంలో చూసి మనం ఏదో సాధించామనుకుంటున్నాం తప్ప వాళ్ళ ముందు మనం ఎందుకు పనిచేయము. వాళ్ళు ఉదయం లేచిన వెంటనే ఆ చేతుల్ని చూసుకునేవారు. కరాగ్రే వసతి లక్ష్మి, కరమధ్య సరస్వతి, కరమూలే స్థిత గోవింద, ప్రభాతే కరదర్శనం అని చెప్పి. అంటే కరాగ్రే వసతి లక్ష్మి అంటే ఆ చేతి వేళ్ళు కష్టపడి పనిచేస్తే ఆ లక్ష్మి, అంటే వేళ్ళు చూస్తే నీకు లక్ష్మీదేవి వస్తుంది, వరలక్ష్మి వ్రతం చేస్తే లక్ష్మీదేవి వస్తుంది కాదు, ఆ వేళ్ళు సక్రమంగా పనిచేయించాలి. కష్టపడి పనిచేస్తే ఆ లక్ష్మి వస్తుంది. కర మధ్య సరస్వతి, మధ్యలో సరస్వతి ఎందుకుందంటే ఇప్పుడంటే పెన్నులు ఐప్యాడ్లు వచ్చినాయి తప్ప పూర్వకాలంలో కంఠం అని చెప్పి ఇలా పట్టుకుని రాసేవాళ్ళు అది. సో ఆ కలం మధ్యలో ఉంటుంది కాబట్టి కరమధ్య సరస్వతి. కరమూలే స్థిత గోవింద, ఈ కింద పట్టులో కింద మనం పడిపోయినప్పుడు లెగాలంటే చెయ్యి అంత పట్టం, కింద ఇది పట్టుకునే లెగుస్తూ ఉంటాం. ఆ లెగిసినప్పుడు ఏంటంటే కరమూలే శక్తి అంటే అక్కడ ఆ శక్తిని చూపించడానికి నీకు శక్తిని కావాలి కాబట్టి ఈ శక్తి అంతా ఎక్కడ ఉంది, గౌరీదేవి ఇక్కడ ఉంది. అంటే ఆ ముగ్గురమ్మల్ని కూడా అంటే అరిచేతిలో పెట్టి దాన్ని చూసి భూమి మీద కాలు పెట్టేటప్పుడు కూడా మళ్ళీ ఒక మంత్రం జపించుకునేవారు, సముద్ర వసనాదేవి అని చెప్పి. అంటే సముద్రాన్నే వస్త్రం కింద కట్టుకున్న ఈ భూదేవి నీ మీద నేను కాలు పెడుతున్నాను, నన్ను క్షమించు అని. కానీ రోజులు మారిపోయినాయి. కరాగ్రే వసతి లక్ష్మి కాదు, కరాగ్రే ఎన్ని లైక్లు వచ్చినాయి, కరమధ్య సరస్వతి కాదు, నా వీడియోలు ఎంతమంది చూస్తున్నారు, లేదా నా పోస్టుకి ఎంతమంది లైక్లు పెట్టారు, అవి రాకపోతే సూసైడ్లు చేసుకునే దుస్థితికి ఈరోజు మనం వచ్చాం. సో ఇట్లాంటి శ్రీకారం చుట్టాలి అంటే ఆ శ్రీకారం చుట్టడం కోసం కొన్ని కొన్ని వ్యవస్థలు మనకు కావాలి. వ్యవస్థలు కావాలంటే ఏ వ్యవస్థ ఉంది అంటే రకరకాల వ్యవస్థలు ఉన్నాయి. కొన్ని కుల వ్యవస్థలు ఉన్నాయి, కొన్ని మత వ్యవస్థలు ఉన్నాయి, కొన్ని జాతి వ్యవస్థలు ఉన్నాయి. కానీ అందరినీ కలిపే ఒక అంతర్జాతీయ వ్యవస్థ ఏమైనా కావాలి అంటే ఆలోచన చేసి సుమారు 42 సంవత్సరాల క్రితం అన్ని రకాల ఆలోచనలు చేసిన తర్వాత 1984లో ఈరోజు 35 మంది ఎలా ల్యాపిల్ పిన్ పెట్టుకున్నారో అదేవిధంగా 1984 అక్టోబర్లో ఈ ల్యాపిల్ పిన్ నేను పెట్టుకోవడం జరిగింది. అంటే 41 సంవత్సరాల నుంచి నేను జేబులో పరసు పెట్టుకోకపోయినా ప్రాబ్లం ఫీల్ అవను, కానీ ఆ షర్ట్కి ఆ ల్యాపిల్ పిన్ రాకుండా నేను ఎప్పుడు బయటికి రాను. సో ఈ రోజున నేను కోరే 35 మందిని కూడా ఏంటంటే మీరు ఏ విధంగా మీరు దీంట్లోకి వచ్చారో తెలియదు, కానీ ఆ విధంగా ల్యాపిల్ పిన్ పెట్టుకోవాలంటే దాని యొక్క లోతులను మీరు చూడాలి. ఆ లోతులను చూడాలంటే ఈ వ్యవస్థ మనకి ఏమందిస్తుంది? ఈ లయనిజం అందించేదంటే ఒక అద్భుతమైన వ్యవస్థ మనకు అందిస్తుంటుంది. అది ఏంటంటే ఈ రోజున మనం చెప్తుంటాం వ్యవస్థ పాడైపోవడానికి ఏంటంటే చంద్రబాబు నాయుడు కారణం కొంతమంది అంటారు, వైఎస్ జగన్ అని కొంతమంది అంటుంటారు, లేదండి వాళ్ళు అంటారు, వీళ్ళు అంటుంటారు. కానీ వ్యవస్థ పాడేయడానికి ఏ పార్టీ కాదు. వ్యవస్థ పాడైపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే నాయకత్వం అనేది ఈ ప్రపంచంలో లేకపోవడమే.
సరి అయిన నాయకత్వం లేకపోవడం. సరి అయిన నాయకత్వం ఎలా ఉండాలంటే అదే విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్తుంటాడు, అజ్ఞాని ఆవేశం కంటే జ్ఞాని మౌనం చాలా ప్రమాదం సమాజానికి అని చెప్పి. సో మనం ఈ రోజున జ్ఞానులంతా ఏం చేస్తున్నాం అంటే ఓటేసేటప్పుడు ఓటేయం, అన్యాయం జరుగుతుంటే అరికట్టం, టీవీలో కూర్చుని రిమోట్లో చేస్తా వ్యవస్థ పాడైపోయింది, వ్యవస్థ పాడైపోయింది అంటుంటాం. వ్యవస్థ పాడైపోయింది, వ్యవస్థ బాగుండాలంటే ఆ వ్యవస్థలో నువ్వు కూడా ఉన్నావు కాబట్టి నువ్వు ఒక ఆలోచన చేయి. ఆ ఆలోచన చేయాలంటే ఆ ఆలోచన చేసే మనుషులందరినీ ఒక చోట తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత దాని అందరినీ బైండింగ్ చేసే ఒక వ్యవస్థ ఉండాలి, పటిష్టమైన దాని ప్రోటోకాల్ ఉండాలి. 108 సంవత్సరాల నుంచి లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ నడుస్తుంది అంటే the beauty of Lionism is its protocol. లయనిజంలో protocol తప్ప ఈరోజు నేను ఉండొచ్చు, నేను లేకపోవచ్చు, అయితే బాలకృష్ణ గారు లేకపోతే ఇంకోరు ఎవరో ఒకరు ఉండొచ్చు. వీళ్ళందరూ కూడా అంటే ఆ లయనిజం అనే ఒక మహాసాగరంలో ఆ నత్తలు ఏరుకునే సామాన్య మనుషులమే తప్ప, ఆ విధంగా ఈరోజు వజ్రపు కోటేశ్వర గారు లాగా ఉన్నారంటే 108వ గవర్నర్గా ఆయన వ్యవస్థ పుట్టినప్పటి నుంచి 108వ గవర్నర్గా ఆయన ఇప్పుడు బాధ్యతలు స్వీకరించారు. అంటే ఆయన ముందు 107 మంది ఉన్నారు. ఆ 107లో నేను, బాలకృష్ణ గారు, విశ్వేశ్వరరావు గారు, ఇలా కృష్ణమూర్తి గారు, వీళ్ళంతా కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క పర్యాయం చేస్తుంటాం. కానీ ఇక్కడ వచ్చిన పెద్ద దౌర్భాగ్యం ఏంటంటే ఆ పదవిలోకి వచ్చిన తర్వాత అది శాశ్వతం అనుకుంటాం మనం. ఏది శాశ్వతం కాదు ఇక్కడ, ఏది శాశ్వతం. ఇక్కడ క్లబ్ ప్రెసిడెంట్ గారు ఈరోజు మనకు మన ఈశ్వరి గారు అన్నారు, అక్కడికి వచ్చిన తర్వాత నేను శాశ్వతం కదా, 1 ఇయర్లో ఆమె దిగిపోవాలి, అలాగే గవర్నర్ గారు 1 ఇయర్లో దిగిపోవాలి. ఏదైనా ఆల్మోస్ట్ ఆల్ 1 ఇయర్ కూడా పూర్తిగా ఉండదు, కేవలం 9 మంత్సే. కడుపులో పిల్లవాడు ఏ విధంగా 9 నెలలు అయిన తర్వాత బయటకు వచ్చేస్తాడో, ఈ 9 నెలలు అయిన తర్వాత మనం బయటికి పోతుండాలి. కానీ పోయిన తర్వాత కొన్ని అడుగుజాడలు మిగిల్చి మనం వెళ్ళాలి. అది వెళ్ళాలి అంటే ఆ సరి అయిన సమయంలో మన అక్రమమైన పద్ధతిలో మనం చేస్తూ ఉండాలి. దానికోసమే నేను ఎప్పుడు చెప్తుంటాను, ప్రోటోకాల్ ఎప్పుడు కూడా అంటే పదవికి మీరు అక్కడ గౌరవం ఇవ్వండి తప్ప వ్యక్తులు మీరు మర్చిపోండి. కానీ ఈ రోజున మనం చేసేది ఏంటంటే, నాకు ఉమామహేశ్వరి గారు ఫోన్ చేసి మీరు రావాలండి అన్నారు. అంటే ఫోన్ చేసి వెంటనే లేదండి మా మదర్కి బాగోట్లేదు, బయటికి ఎక్కడికి వెళ్ళలేదు, లేదు మీరు రావాలి అన్నారు. చూస్తానులేండి అన్నారు. మళ్ళీ ఫోన్ చేసి మీరు కంపల్సరీగా రావాలి అన్నారు. మీ గవర్నర్ గారికి ఫోన్ చేసి రమేష్ వెళ్తూ అనుకుంటున్నాం కాబట్టి అది వేరే జిల్లా కాబట్టి ఆ జిల్లా నుంచి వెళ్ళడానికి మీ పర్మిషన్ కావాలి అని చెప్పి కోటేశ్వరరావు గారు యాక్సెప్ట్ చేస్తే నేను వస్తాను అన్నాను. అంటే అలాగండి నాకు తెలియదండి అన్నారు. అలాగే ఇందాక మీ ప్రెసిడెంట్ గారికి కూడా చెప్పాను, ఆమె కదలకూడదు ఆ ప్లేస్లోంచి, ఆమె అక్కడే కూర్చోవాలి. ఎందుకంటే the beauty of Lionism ఏంటంటే అది చీఫ్ మినిస్టర్ వచ్చినా ప్రైమ్ మినిస్టర్ వచ్చినా ఎవరు వచ్చినా అధ్యక్షుడు అంటే అధ్యక్షుడు అక్కడే కూర్చోవాలి. చీఫ్ గెస్ట్ ఏంటంటే ఎప్పుడు కూడా కుడి పక్కనే కూర్చోవాలి. ఆ కూర్చున్నప్పుడు ఏంటంటే ఎప్పుడు ఆ స్థానంలో కదలకూడదు. మేమంతా వచ్చినప్పుడు మేము వెంటనే పీడీజీలు అవ్వచ్చు, పాస్ కౌన్సిల్ అవ్వచ్చు, but she the supreme here.
సో ఆ హుందాతనం అది నిలబెట్టినప్పుడు ఏంటంటే ఆ శ్రీకారానికి మరింత శోభ వస్తుంది. అప్పుడు ఈ 35 మంది మరింత ధైర్యంగా ఇంకా 10 మందిని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంటారు. సో ఇక్కడ ఏంటంటే కొత్త శోభతో రెండో సంవత్సరంలో ఉంది కాబట్టి నా మాటలు కొన్ని గాయం కలిగించిన కొన్ని కొన్ని మాట నియమ నిబంధనలు మీరు పాటించాలి. ఆ నియమ నిబంధనలు పాటించినప్పుడు ఈ సంవత్సరం ఏం చేసినా మీదే సుప్రీం అక్కడ. కాబట్టి ఏదొచ్చినా మీ డెసిషన్ ప్రకారం తీసుకోవాలి, ఏ విధమైన పార్షియాలిటీ అనేది చూపించకూడదు. సో ఆ విధంగా చేస్తూ మీరు అద్భుతమైన క్రియేటివ్ని తీసుకురావాలి. అలాగే ఇక్కడ మనకు లోకల్గా వీళ్ళున్నారు, వీళ్ళ మాట వాళ్ళ మాట కాదు, మీరేమైనా డెసిషన్ తీసుకోవాలంటే కంపల్సరీగా you have to speak with the district governor, he is the supreme. ఈ ఒక్క సంవత్సరానికి చూశారు ఇందాక ఉమాదేవి గారే అప్పుడే 2 నెలల్లో ఈశ్వర్ కుమార్ గారి పేరు మర్చిపోయారు, ఆయన పేరు మర్చిపోయిన పేరు అలాగే ఉంటుంది లయనిజంలో. ఇప్పుడు కూడా రోల్ అయిపోతుంటుంది, లీడర్స్ ఎవరు గుర్తుపెట్టుకోరు, మనం చేసిన కార్యక్రమాలు మనకు గుర్తుంటుంటాయి. సో దానికోసం మీరు ఎప్పుడు కూడా అంటే జిల్లా గవర్నర్ని మనం గౌరవించడం నేర్చుకుంటే జిల్లా అభివృద్ధిలో ఉంటుంది. జిల్లా గవర్నర్ యొక్క ఆదేశాలు మనం తీసుకోవడం వస్తే మనం కూడా అంటే గౌరవించడం నేర్చుకుంటాం. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే వాడిని నేను గౌరవించను కానీ నన్ను గౌరవించాలన్న స్థితిలో ఈ రోజు ఉంది కాబట్టి 15 లక్షలు అనుకున్నది 13 లక్షలు 12 లక్షలు అవుతుంది. దాన్ని మనం ఏం చేస్తున్నామంటే వ్యవస్థను నిందిస్తున్నాం. వ్యవస్థ మంచిది, చాలా మంచిది. ఆ వ్యవస్థ వల్లే నేను అనేక విషయాలు నేర్చుకున్నాను. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినా సరే నేను ఎప్పుడు ప్రార్థన చేయడానికి 3 నిమిషాలు చదివిపోక కళ్ళు కనపడకుండా స్థితిలో ఉన్న నేను ఈరోజు సమయం చూసుకుని మాట్లాడుతున్నానంటే ఏ గంప నాగేశ్వరరావు గారి దగ్గర, యండమూరి వీరేంద్రనాథ్ దగ్గర నేను ట్రైనింగ్ పుచ్చుకోలేదు. నా తీసుకున్న ట్రైనింగ్ అంతా కేవలం మహత్తరమైన లైన్స్ వ్యవస్థే. అట్లాగే ఈ రోజున రమేష్ అని చెప్పి పిలవగలిగే ఒక 15,000 20,000 మంది ఉన్నారు అంటే అది నాకు ఆస్తి కాదు, నా యొక్క స్టేటస్ కాదు, కేవలం లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనలే. ఇదంతా ఎందుకంటే నేను వ్యవస్థను గౌరవిస్తాను, వ్యవస్థలో ఉండే మనుషులు గౌరవిస్తాను. దానికోసం మీరు అది నేర్చుకుంటే, అదే స్వామి వివేకానంద చెప్తుంటాడు, if you want to be leader first be a servant. నాయకుడిగా నువ్వు ఎదగాలంటే ముందు సేవకుడిగా ఉండడం నేర్చుకో. పల్లకిలో కూర్చోవాలంటే పల్లకిలో ఉండే ఆ బోయివాడి యొక్క కష్టం తెలుసుకోవాలి. తెలుసుకుంటే పల్లకీలో సుఖం ఉంటుంది. కానీ ఈ రోజుల్లో మనం ఏం చేస్తున్నాం అంటే పల్లకి ఎక్కడంకే చూస్తున్నాం తప్ప బోయివాడి యొక్క కష్టాన్ని మనం చూడట్లేదు. సో దానికోసం ఏంటంటే చెప్పారు రాధ గారు ఇప్పుడు అదంటే నేనంటే అఫ్ కోర్స్ ఇక్కడ నేను ఇంకో విధంగా చెప్పలేదు, నేను కొద్దిగా మెట్ట రాధ గారు ఇలాంటి వాళ్ళు నేను వాళ్ళ అభిమాని. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే వ్యవస్థ కోసం కష్టపడుతున్నారు. ఆ వ్యవస్థ కోసం కష్టపడుతున్న వాళ్ళు ఏంటంటే వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి. నాయకుడు అనేవాడు ఎప్పుడు కూడా ఏంటంటే 10 మంది నాయకులు తయారు చేయాలి తప్ప నేనే నాయకుడు అంటే వాడు పతనమైపోతాడు. ఒక్కసారి మీరు పురాణాలు తీసుకోండి, ఇతిహాసాలు తీసుకోండి. ఆ ఇతిహాసాలు ఇవన్నీ తీసుకున్నప్పుడు ఒక కృతయుగం తీసుకోండి. కృతయుగం అంటే మనకు గుర్తుకొచ్చేది సత్యహరిశ్చంద్రుడు. సత్యహరిశ్చంద్రుడు ఎందుకు అంత గొప్పవాడు అయ్యాడంటే అప్పుడు విశ్వామిత్రుడు వచ్చి అతన్ని టెస్ట్ చేయడం కోసం నాకు కోరిక కావాలి అంటే ఆ కోరిక ఏంటంటే నీ రాజ్యం ఇచ్చేయాలి అన్నాడు. వెంటనే ఇచ్చేసాడు. సో ఆ ఇచ్చేసిన తర్వాత ఆటోమేటిక్గా అంటే ఆ సత్యం కోసం నిలబడ్డాడు కాబట్టి అది సత్యం అయిపోయింది అది.
అదేవిధంగా త్రేతాయుగం రాముడి యొక్క గొప్పతనం ఏంటి? రేపే నీకు పట్టాభిషేకం అన్నారు, కానీ కైక కోరికతో రేపు పట్టాభిషేకం కాదు అడవికి వెళ్ళిపో అన్నాడు. అలా నిమిత్త మాత్రంగా అలా వెళ్ళిపోయాడు. కాబట్టి అప్పుడు వదిలేశాడు కాబట్టి ఆటోమేటిక్గా రాముడు ఒక నాయకుడైపోయాడు. మరి ద్వాపరయుగం వచ్చేటప్పటికి అక్కడ మరి ధర్మరాజు రాజు అయ్యాడు. ధర్మరాజు అక్కడ నాయకుడు కాలేదు, కృష్ణుడు నాయకుడు అయ్యాడు. ఎందుకంటే ధర్మం కోసం కృష్ణుడు ఇన్స్పైర్ చేసి ధర్మరాజుని చేసాడు తప్ప అక్కడ దానికోసం ఏంటంటే కృష్ణుడు అన్నీ వదులుకుని అక్కడ కృష్ణుడు సాక్షాత్తు విశ్వరూపమైనా సరే అర్జునుడు రథం తోలుతుంటే అప్పుడు అర్జునుడు కూడా చెప్తూ ఉంటాడు, నువ్వు బాణాలు వేసేటప్పుడు అటు ఇటు చూస్తాడు, మళ్ళీ డైరెక్షన్ చెప్పేటప్పుడు మళ్ళీ ఫోకసింగ్ అంతా పోతుంది. కాబట్టి నువ్వు బాణం వేస్తూ ఆ కాలుతో తన్ను, ఎడం పక్క తంతే ఎడం పక్క తిప్పుతాను, కుడి పక్క తంతే కుడి పక్క తంతాను తిప్పుతాను అని చెప్పి. సో ఆ రథం మీద కూర్చున్నప్పుడు ఆ చెప్పులతో అలా తోలుతుంటే ఆ డైరెక్షన్ చూడు. మరి కృష్ణుడు అంతటి వాడు అర్జునుడితో తాపులు తిన్నాడంటే అది కాదు, నాయకుడికి ఉండవలసిన లక్షణం అది, దిగాలి ఎప్పుడు కూడా. దానికోసం కరం అంటే ఈ చేతిలోనే మనకు చెప్తుంటాయి వేళ్ళన్నీ కూడా, ఈ బొటన వేలు లేకపోతే ఏదీ లేదు, మొత్తం శక్తి అంత ఇదే. పూర్వకాలంలో చదువులేని వాళ్ళు వేలు ముద్ర వేసేవాడు, ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి కూడా అంటే బయోమెట్రిక్లో కంపల్సరీగా ఇదే కావాలి. ఈ లేకపోతే ఈ నాలుగు ఏం చేయలేవు, ఇలాగిలా ఊపాలి తప్ప ఏం పట్టుండదు. ఇవన్నీ ఉన్నా సరే చూడండి, ఇంత నాయకుడు కూడా ఆ నలుగురు కంట కిందే ఉంటాడు, ఇప్పుడు కూడా పైకి ఉండడు. సో అదే శ్రీకరంలో చూసుకుంటే మనం నేర్చుకుంటే ఆ చేతి వేళ్ళను చూసుకుంటే మనకు ఒక గొప్ప నాలెడ్జ్ వస్తుంది. సో ఐదుగురిలోనే కూడా నాయకుడిని ఎప్పుడు పైన ఉండాలి, నా మాట వినాలనుకుంటే ఈ బొటన వేలు పైన ఉండును. బొటన వేలే కానీ పైన ఉంటే ఈ నాలుగు వేలు పనిచేయవు. అదేవిధంగా మీరు ఒక్కసారి చూడండి, ఈ నాలుగు వేలకి మూడేసి ఎముకలు ఉంటాయి, కానీ నాయకుడికి రెండే ఉంటాయి ఎముకలు. సో అక్కడ కూడా వాడు తగ్గాడు, అంతే తప్ప మీకు మూడు ఎముకలు ఉన్నాయి కాబట్టి నాకు నాలుగు ఎముకలు ఉండాలని చెప్పి అనుకుంటే బొటన వేలు పనిచేయదు. సో దానికోసం ఏంటంటే శ్రీకరం అనే పేరు ఉంది కాబట్టి ఆ కరాన్ని చూసే నేర్చుకోండి, ఆ బొటన వేలుని చూసి నేర్చుకోండి, ఎప్పుడు ఒదిగి ఉండడం నేర్చుకోండి. ఒదిగి ఉండే కొద్ది కూడా ఎదుగుతాం తప్ప నేను ఎదగాలి అనుకుంటే అక్కడే పత్రం అయిపోతుంటాం. నాయకత్వంలో గురించి చెప్పేది ఏంటంటే ఆఖరిగా నేను బాగా నమ్మే వివేకానంద రామకృష్ణ యొక్క ఆ తత్వాన్ని చెప్తాను. 1893లో స్వామి వివేకానంద ప్రపంచ మత మహాసభలో మాట్లాడిన తర్వాత 1897 భారతదేశం వచ్చాడు. వెళ్ళేటప్పుడు స్వామి వివేకానంద ఒక భిక్షకుడి కింద వెళ్ళాడు, ఒక సాధువు సన్యాసి కింద వెళ్ళాడు. పాద అంటే అంతా కూడా ఏంటంటే పాదచారం చేస్తూ అమెరికా వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా అక్కడ ఏంటంటే విశ్వగర్జన చేశాడు, భారతదేశం యొక్క గొప్పతనాన్ని చూపించాడు. అక్కడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు ఒక మహా వ్యక్తి వచ్చినట్టుగా మొత్తం ప్రపంచం అంతా ఆయన కోసం చూడడం మొదలుపెట్టింది. దిగేటప్పుడు తమిళనాడు దగ్గర రామానందపూర్ మహారాజా అక్కడంటే అక్కడ ఆ పోర్టులో దిగడం మొదలుపెట్టాడు.
కేవలం ఒక సన్యాసి కింద వెళ్ళిన వాడు ప్రపంచం అంతా గర్వించే ఒక మహోత్తరమైన వివేకానంద కింద తిరిగి వస్తుంటే ఆ రామానందపూర్ మహారాజు కూడా అంటే గుర్రాలని బళ్ళని అన్నీ కూడా అక్కడ ఏర్పాట్లు చేశాడు. పాంబన్ బీచ్లో దిగుతున్నాడు. దిగే టైంకి ప్రకృతి కూడా పులకించింది. పులకించిన తర్వాత ఒకేసారి అప్పటి వరకు ఎండగా ఉంటుంది, ఒకేసారి వర్షం కూడా పడింది. రెడ్ కార్పెట్ ఇవన్నీ వేస్తే వివేకానందుడు ఆ రెడ్ కార్పెట్ మీద కాలేయకుండా ఆ షిప్లోంచి డైరెక్ట్గా ఆ బీచ్లో గురికి అక్కడే నీళ్ల కొండ ఉంటే ఆ నీళ్ల కొండలో పడి తొల్లిస్తున్నట్ట. ఆ పక్క నుండి రామకృష్ణ అని చెప్పి కాంటెంపరీ అతను చెప్తాడు, ఏ నరేంద్ర, నువ్వు వేట ఉన్న పూర్వ వివేకానందుడు కాదు నువ్వు, ఇప్పుడు ప్రపంచం అంతా నిన్ను చూస్తుంది, రామానందపూర్ మహారాజా గారు కూడా నీకోసం వెయిట్ చేస్తున్నారు, నువ్వేంటి ఇలాగ బురదలో దుల్లేస్తున్నావు, ఇలా చూస్తుంటే పిచ్చివాళ్ళగా ఉన్నావు అంటే వివేకానందుడు అంటాడు, 4 సంవత్సరాలైంది నా మాతృభూమిని వదిలేసి. ఈ మాతృభూమిని వదిలేసిన తర్వాత ఆ పాశ్చాత్య పోకళ్ళు ఏమైనా ఉంటాయేమో, అమ్మ ఒడిలో ఒకసారి దొల్లినట్టుగా ఈ నేలలో నేను దొల్లుతా తప్ప రామానందపూర్ మహారాజా నాకు వద్దు అంటాడు ఆయన. ఆ మాట విన్న వెంటనే రామానందపూర్ మహారాజా ఆ గుర్రాలన్నీ ఇప్పేసి ఈయన్ని ఆ గుర్రబండిలో కూర్చోబెట్టుకుని పురవీధుల్లో వివేకానందుని లాక్కుంటూ వెళ్తుంటాడు. వెళ్ళిన తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ కలకత్తా వెళ్ళడానికి చాలా టైం పట్టింది. అంటే రకరకాల మహాసభలు. కలకత్తాలో ఆ రోజుల్లో సుమారు 1.5 లక్షల మంది జనం అటెండ్ అయ్యారు మీటింగ్కి. వివేకానందునికి పౌర సన్మానం. స్వామి బ్రహ్మానంద అని చెప్పి కాంటెంపరీ ఆయన కూడా ఆ రోజున అధ్యక్షుడు. ఈ రోజున మన రమా ఈశ్వరి గారు ఏ విధంగా ఉన్నారో అట్లాగే ఏంటంటే ఆ బ్రహ్మానంద గారు అధ్యక్షుడు, వజ్రపు కోటేశ్వరరావు గారు లాగా ముఖ్య అతిథి ఎవరంటే స్వామి వివేకానంద. ఆ జనం అంతా ఉన్నారు. ఆ బ్రహ్మానంద అనుకుంటున్నాడు, వీడు అసలు నన్ను గుర్తుపడతాడా, పలకరిస్తాడా, వీడు అమెరికా అన్నీ చూసి వచ్చిన తర్వాత ఎంత గొప్పవాడైపోయాడు వివేకానంద అని చెప్పి ఆలోచనలో పడతాడు. ఆలోచనలో పడిన తర్వాత స్టేజ్ మీద ముందు అధ్యక్షుడు వస్తాడు. తర్వాత లాస్ట్ చీఫ్ గెస్ట్ని ఎలాగే పిలిచామో అలాగే వివేకానందుని పిలుస్తాడు. పైకి వచ్చిన వెంటనే వివేకానందుడు ఆ బ్రహ్మానందకి పాదాలకి నమస్కారం చేస్తాడు, సాష్టాంగ నమస్కారం. వెంటనే బ్రహ్మానంద షాక్ అయిపోతాడు, పలకరిస్తాడా లేదా అనుకున్నాను కానీ ఈడేటి సాష్టాంగ నమస్కారం చేస్తున్నాడని. అప్పుడు వెంటనే ఏటి నువ్వు నాకు నమస్కారం చేస్తావు అంటాడు. అప్పుడు అంటాడు వెంటనే గురుపుత్రేషు గురువరేణ్య అంటాడు. అంటే రామకృష్ణ వారు ఎప్పుడు కూడా అంటే బ్రహ్మానందం నా మానసపుత్రుడు అనేవారు. సో గురువు గారి యొక్క కొడుకు గురువుతో సమానం కాబట్టి గురుపుత్రేషు గురువరేణ్య అని చెప్పి నీకు సాష్టాంగ నమస్కారం చేశానయ్యా అంటాడు. వెంటనే వివేకానందుడు ఆ మాట చెప్పిన వెంటనే బ్రహ్మానంద లేచి వివేకానందుడికి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. చేస్తే వెంటనే వివేకానందుడు షాక్ అవుతాడు, ఇదేంటి నువ్వు నాకెందుకు చేస్తున్నావు అంటాడు. జ్ఞానంలో నువ్వు నాకంటే గొప్పవాడివి, జ్యేష్ఠ భ్రాత పితృ సమాన అంటాడు. అంటే నువ్వు జ్ఞానంలో నాకంటే పెద్దవాడు కాబట్టి నువ్వు అన్నగారితో సమానం కాబట్టి నాన్న లేనప్పుడు అన్నగారే నాన్నగారు కాబట్టి నేను నీకు నమస్కారం చేస్తున్నాను అంటాడు. సో ప్రోటోకాల్ ఏంటంటే అక్కడ వివేకానందుడు ఇది అది చూడలేదు. సో ఆ విధంగా మనం ఏంటంటే లయనిజాన్ని ప్రోటోకాల్ నడిపిస్తుంది.
ఆ ప్రోటోకాల్ని ఫాలో అవ్వండి. అట్లాగే రాధ గారిని కానీ, మా రాజేశ్వరి గారిని కానీ, ఇట్లాగే అప్కమింగ్ నాయకులందరినీ కూడా నేను కోరుతున్నాను, ఆ ప్రోటోకాల్కే మీరు ప్రిఫరెన్స్ ఇవ్వండి తప్ప వ్యక్తులకి మట్టుకు ఇవ్వకండి. ఎప్పుడు వివేకానంద గారు చెప్తారు, వ్యక్తి పెరిగితే వ్యవస్థ పతనం అయిపోతుంది, వ్యక్తులు పెరగకూడదు, వ్యవస్థే పెరగాలి. ఆ వ్యవస్థ గొడుగు నీడలో మనం ఉండాలి. కాబట్టి లయనిజం అనే ఒక మహత్తరమైన వేదికలో ఈ రోజున శ్రీకారం అనే పేరుతో మీరు వచ్చారు కాబట్టి ఆ శ్రీకారం సార్థకత కావాలి అంటే ఆ కరాన్ని ఎప్పుడు గుర్తించుకోండి. దానికి శ్రీ అనేది చుట్టండి. శ్రీ అని చుట్టి ఒక కేవలం 316 BA కాదు, ఎంటైర్ మల్టిపుల్ కాదు, ఎంటైర్ వరల్డ్లో కూడా అంటే ఒక కొత్త శ్రీకారాన్ని చుట్టే ఒక ఒడవడిక వీళ్ళు సృష్టించారు అనే స్థితికి రావాలని చెప్పి మనస వాచ కోరుకుంటూ పాత కార్యవర్గానికి కొత్త కార్యవర్గానికి కూడా అంటే మా ప్రత్తిపాడు లయన్స్ క్లబ్ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.